హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో గత 6 నెలల నుండి పోగేసినటువంటి మనీతో అక్షయ తృతీయకి బంగారం కొన్నాను అని చెప్పేసి అన్నాను కదండి. ఇవాళ వీడియోలో అక్షయ తృతీయకి నేను ఎంత బంగారం కొన్నాను ఏంటి అనేది మీ అందరికీ సరదాగా షేర్ చేస్తున్నానండి. ఇదేదో గొప్పలు చెప్పుకోవడానికైతే కాదండి. నాలా ఎవరైతే హౌస్ వైఫ్గా ఉంటూ మనీని సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ యూజ్ అవుతుందని నేను ప్రతి ఒక్కటి కూడా మీ అందరితో షేర్ చేస్తూ వస్తున్నానండి. సాధారణంగా హౌస్ వైఫ్కి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైనా ఉంది అంటే అది బంగారం అని అంటానండి నేనైతేని. బంగారం రేటు పెరిగినా తగ్గినా సరే ఒక హౌస్ వైఫ్కి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా బంగారమేనండి. ఎందుకంటే తరతరాల నుండి కూడా మనము బంగారంపై పెట్టుబడి పెడుతూనే వస్తున్నామండి. అది ఎంతైనా కావచ్చండి. చిన్న చిన్న ముక్కు పుల్లల కానించి పెద్ద పెద్ద వడ్డాణాల వరకు కూడా ఎంతైనా సరే తరతరాల నుండి, అమ్మమ్మల కాలం నుండి, నానమ్మల కాలం నుండి, ఇంకా చెప్పాలంటే వాళ్ళ అమ్మల కాలం నుండి కూడా మనం బంగారంపై పెట్టుబడి పెడుతూనే వస్తున్నాము. అలానే నేను కూడా ఈ సంవత్సరం అక్షయ తృతీయకి ఎంత పెట్టుబడి పెట్టానో బంగారంపై అనేది మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మళ్ళీ చెప్తున్నాను, నేను అక్షయ తృతీయకి ఇంత బంగారం కొన్నాను అని చెప్పేసి గొప్ప చెప్పుకోవడానికైతే కాదండి. మీరు కూడా చక్కగా మీ దగ్గర ఉన్నటువంటి మనీని అనవసరపు వస్తువులకి ఖర్చు పెట్టకుండా దాచుకుని ఇలా బంగారం కానీ లేదంటే ఇతర ఇన్వెస్ట్మెంట్స్ పైన చక్కగా పెట్టుబడి పెడుతూ ఆ మనీతో అవసరమైనప్పుడు చక్కగా యూజ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతోనే మనీ సేవింగ్ కంటెంట్ నేనైతే ఎంచుకోవడం జరిగిందండి. ఏమండి, మన ఇంట్లో ఖర్చులకు కానీ, మన ఇంట్లో ఆదాయానికి కానీ, మన బడ్జెట్కి కానీ మనకి మనమే చక్కగా రాసుకోవడానికి ఎంబీఏలు ఎంసీఏలు చేయనవసరం లేదండి. చక్కగా మనకి తెలుగు రాయడం వస్తే సరిపోతుంది, అంతే కదా. పైగా మన ఖర్చులు కానీ మన ఇంటి బడ్జెట్ విషయం కానీ మనకే బాగా తెలుస్తుందండి. సింపుల్గా చెప్పాలంటే మన ఇంటికి మనమే ఒక చిన్న బడ్జెట్ ప్లాన్ లాంటిది వేసుకొని ఎక్కడెక్కడ ఎంతెంత మనీ ఖర్చు అయిపోతుందో అనే విషయాన్ని మనం గమనించి ఆ ఖర్చుని అదుపులో పెట్టుకోగలిగితే చక్కగా మనం కూడా ఖర్చును తగ్గించిన వాళ్ళము అవుతాము, అలానే పొదుపుని పెంచిన వాళ్ళము కూడా అవుతామండి. నేను ఈ బంగారం కొనడానికి ఎన్ని రకాల సేవింగ్స్ చేశానో మీ అందరికీ కూడా షేర్ చేశానండి. కిచెన్లో ఎన్ని రకాల సేవింగ్స్ చేశానో మీ అందరికీ కూడా నేను షేర్ చేస్తూనే వచ్చాను. కిచెన్ సేవింగ్స్ చేశాను, మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ నాకు వీలున్నంత వరకు మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ కూడా చేశానండి. అలానే ఎక్కువగా నాకు బాగా యూజ్ అయింది క్యాలెండర్ సేవింగ్స్ అండి. నాకు యూజ్ అవ్వడమే కాదండి, కొంచెం ఈజీగా అనిపించింది కూడా క్యాలెండర్ సేవింగ్సే.
అలానే వీక్లీ సేవింగ్ కూడా కొంచెం ఈజీగా అనిపించిందండి. మిగిలిన అన్నీ కష్టంతో కూడుకున్నవే అయినా కూడా చాలా కష్టపడి మనీని అయితే సేవ్ చేశానండి. కాయిన్స్ సేవింగ్ చేశాను, 100 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ చేశాను. అలానే ప్రతి వారము కూడా ఫస్ట్ వారం 40 రూపాయలు వేసుకుంటూ వచ్చాను, రెండో వారం 30 రూపాయలు వేసుకుంటూ వచ్చాను హుండీలోని, మూడో వారం 20 రూపాయలు వేసుకుంటూ వచ్చాను, నాలుగో వారం 10 రూపాయలు వేసుకుంటూ వచ్చానండి. సారీ హుండీలో కాదు, డబ్బాలో. ఇలా ప్రతిరోజు కూడా ఎంతో కొంత మనీని సేవ్ చేయాలి, ఖచ్చితంగా బంగారం కొనాలి అన్న టార్గెట్ అయితే నేను ఖచ్చితంగా గట్టిగానే ఫిక్స్ చేసుకున్నానండి బంగారం కొనడానికి అని చెప్పేసి. కాబట్టి నాకు వీలున్నంత వరకు ప్రతి అవసరానికి మనీని ఖర్చు పెడుతూ అనవసరపు వస్తువుల జోలికి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా రూపాయి రూపాయి దాచి సేవింగ్స్ అనేవి పెంచుతూ వచ్చానండి. అలానే ఖచ్చితంగా ప్రతిరోజు 5 రూపాయల నుండి 10 రూపాయలైనా సేవ్ చేయాలి అని కంపల్సరీ 5 రూపాయలు 10 రూపాయలు సేవింగ్స్ అయితే మొదలుపెట్టాను. అలానే ప్రతి వారము కూడా 100 రూపాయలు కానీ 200 రూపాయలు కానీ ఖచ్చితంగా సేవ్ చేయాలి అని, అలానే ప్రతి నెల కూడా 500 నుండి 800 లోపు ఖచ్చితంగా డబ్బులను అయితే దాచుకోవాలి అని చెప్పేసి నేను అనుకుంటూ వచ్చానండి. ఇలానే అంటే అన్ని సేవింగ్స్ ఒకేసారి చేయలేకపోయినా నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు నాకు అందుబాటులో ఉన్న సేవింగ్ ఛాలెంజింగ్ కానీ సేవింగ్ ఐడియాస్ యూస్ చేస్తూ చిన్న చిన్న అమౌంట్లేనండి, చిన్న చిన్న అమౌంట్తోనే స్టార్ట్ చేస్తూ మనీని అయితే దాచుకుంటూ వచ్చానండి. అలానే ఇంట్లోనే నెయ్యి తీస్తూ వచ్చాను. కుట్టు మిషన్ ఉందండి నాకు. ఇంట్లో మా వరకు మా బట్టలు మేము కుట్టుకోవడం కానీ, లేదంటే ఇంట్లోనే పచ్చళ్ళు అవి తయారు చేసుకోవడం కానీ, పొడులు అవి తయారు చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మనకి మనమే చేసుకునే పనులండి. వీటి వలన వేలల్లో లక్షల్లో మిగలకపోవచ్చండి, కనీసం వందల్లో అయినా మిగులుతాయి. అలానే నేను నెయ్యి అనేది బయటకు కూడా సేల్ చేసేదాన్నండి. కేజీ వచ్చేసి 600, పండగ సీజన్లో అయితే 800 కూడా ఇస్తూ ఉంటారనమాట. అలానే చికెన్ పచ్చడి అది కూడా సేల్ చేస్తూ ఉంటానండి. దాని నుండి కూడా కొంత అమౌంట్ అయితే వస్తుంది. అలానే బట్టలు అవి ఆల్ట్రేషన్ అవి చేస్తూ ఉంటానండి. దాని నుండి కూడా కొంత అమౌంట్ వస్తుంది. కాకపోతే ఇంత అమౌంట్ అని ఫిక్స్డ్ ఏమీ ఉండదండి. ఎందుకంటే ప్రతి నెల అందరూ ఆల్ట్రేషన్ చేసుకోరు, అందరూ నెయ్యి కొనుక్కోరు, అందరూ పచ్చడి కొనుక్కోరు. కాబట్టి వాటి నుండి నాకు కేవలం 6,000 మాత్రమే వచ్చిందండి, అంతే. మిగిలిన మనీ ఎంత వచ్చింది ఏంటి అనేది నేను ఆల్రెడీ మీ అందరికీ వీడియో షేర్ చేశాను కదండి. అలానే మనకి పండగకి అదిని బట్టలు కొనుక్కోమని డబ్బులు అవి ఇస్తూ ఉంటారు కదండి, వాటిని కూడా నేను ఖర్చు పెట్టకుండా సేవింగ్స్లోనే దాచుకున్నానండి. అలానే మీ అందరికీ తెలిసిందే కదండి, కాసింత పొలం కూడా కొన్నాము అని చెప్పేసి దాని మీద పెద్దగా ఏమీ రాకపోయినా కొంత మనీ అయితే వస్తుంది కాబట్టి ఆ మనీని కూడా నేను గోల్డ్ కొనడానికి యూజ్ చేశానండి. మొత్తం మీద నా సేవింగ్స్ 30,000 అయితే అయినాయి అని మీ అందరికీ షేర్ చేశాను కదండి. అలానే అమ్మమ్మ వాళ్ళు పండుగలకి ఇచ్చిన మనీని నేను ఇంటికి తీసుకురాలేదండి, అమ్మమ్మ దగ్గరే ఉంచేశాను. ఎలాగా బంగారం కొనాల్సి వస్తుంది కదా, నీ దగ్గరే ఉంచేసాయి అని చెప్తే అమ్మమ్మ వాటిని బంగారం కొనడానికి యూజ్ చేసిందనమాట. అలానే పంట డబ్బులండి, కౌలు డబ్బులు కూడా వస్తాయి కదా, అవి కూడా అమ్మమ్మ దగ్గరే ఉన్నాయండి. అవన్నీ వేసి 10 గ్రామ్స్ గోల్డ్ బిస్కెట్ ముక్క అయితే తీసుకున్నానండి. 10 గ్రామ్స్ నాది కాదు, 5 గ్రామ్స్ వదినది, 5 గ్రామ్స్ నాదేనండి. వదిన కూడా ఈసారి అక్షయ తృతీయకి ఆర్నమెంట్ కాకుండా ఇలా బిస్కెట్ ముక్కే తీసుకుంటాననింది. సరే కదా అని చెప్పి విడివిడిగానే కట్ చేద్దాము అనుకున్నామండి. కానీ విడివిడిగా కన్నా ఇలాగ కలిపి ఒక పెద్ద ముక్క కింద కట్ చేస్తాము, మీరు నగలు చేయించుకున్నప్పుడు విడివిడిగా చేయించుకోండి అని చెప్పేసి అన్నారండి రాము గారు. సరే కదా అని చెప్పేసి 10 గ్రామ్స్కి ఒకటే ముక్క అయితే వదిన నేను కలిపి కొన్నామండి. ఇదిగో నా చేతిలో ఉన్న చూసారా, ఇది మచ్చు ముక్క అండి. ఈ ముక్కను తీసుకెళ్ళి మనము బిస్కెట్ ప్యూరిటీ ఎంత ఉందో ఏంటి అనేది కనుక్కోవచ్చు అనమాట. నేను 999 బంగారం బిస్కెట్ అయితే ముక్క కట్ చేయించానండి. నాన్న ఈరోజే తీసుకొచ్చారండి, మళ్ళీ సాయంత్రం వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోతారు. ఎందుకంటే ఇందులో వదింది కూడా హాఫ్ ఉంది కాబట్టి వదినికి ఎప్పుడైనా కావాల్సి వచ్చి బంగారం కనుక 5 గ్రామ్స్ కావాలి అనుకుంటే కనుక మనకి ఇది అమ్మమ్మ దగ్గర ఉందనుకోండి, అమ్మమ్మ కట్ చేయించేసి డైరెక్ట్గా వదినికి ఇచ్చేయగలుగుతుందండి. అదే నా దగ్గర ఉందనుకోండి, ఇక్కడ నుంచి మళ్ళీ అమ్మమ్మ దగ్గరికి పంపించి మళ్ళీ కట్ చేయించి మళ్ళీ వదినకి పంపించాలి. అదేదో అమ్మమ్మ దగ్గరే ఉంటే అమ్మమ్మ దాచిపెడుతుంది కాబట్టి అక్కడే ఉంటే బెస్ట్ అని చెప్పేసి నేను నాన్నకు మళ్ళీ తిరిగి ఇచ్చేద్దాం అనుకుంటున్నానండి. పైగా ఈ అక్షయతృతీయ అని చెప్పేసి అండి నాన్న గోల్డ్ బిస్కెట్ ఇక్కడ దాకా తీసుకొచ్చారు, లేకపోతే తీసుకురాకపోను. ఎందుకంటే మేము ఏ నగలు చేయించాలన్నా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చేపిస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువగా గోల్డ్ అమ్మమ్మ దగ్గరే ఉంటుందండి. పైగా మేము ఉండేది రెంట్ హౌస్ కదా, ఇంట్లో గోల్డ్ ఉన్నా సరే భయము అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఏమీ ఉంచుకోనండి. అన్నీ కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి. పెద్ద పెద్ద వస్తువులన్నీ కూడా బ్యాంకులో ఉంటాయండి. కానీ ఇప్పుడు అన్ని వస్తువులు కూడా బ్యాంకులో తాకట్లోనే ఉన్నాయండి. మీ అందరికీ కూడా షేర్ చేశాను కదా, పొలం తీసుకోవడం వల్ల గోల్డ్ అనేది బ్యాంకులో తాకట్టు పెట్టాల్సి వచ్చిందని. నాకైతే ఒక గ్రాము 9,256 రూపాయలు పడిందండి. అంటే 5 గ్రామ్స్కి 46,280 రూపాయలు అయితే పడిందండి. అలాగే GST వచ్చేసి 1,384 రూపాయలు అయితే పడింది. మొత్తం ఈ బిస్కెట్ ముక్క వచ్చేసి 47,664 రూపాయలు అయ్యిందండి. సేమ్ ఇంతే అమౌంట్ వదినకు కూడా అయ్యిందండి, 47,664 రూపాయలు అనమాట. 30,000 వచ్చేసి ఇంట్లో అంటే ఇంటి ఖర్చులకి ఇచ్చినటువంటి మనీ కావచ్చు, లేదంటే నెయ్యి సేల్ చేసింది, బట్టలకి ఆల్ట్రేషన్ చేసింది, వీటి వల్ల ఒక 6,000 వచ్చిందండి. మిగిలిన 24,000 ఇంటి ఖర్చులకి అని చెప్పి ఇచ్చినటువంటి మనీలోనే సేవ్ చేశాను కదా, మీ అందరికీ షేర్ చేశాను. మిగిలిన 17,000 కూడా పండక్కి బట్టలు కొనుక్కోమని ఇచ్చినటువంటి మనీ కావచ్చు, అలాగే పొలాన్ని కౌలుకిచ్చాం కదండి, ఆ మనీ కాస్త కలిపి ఈ గోల్డ్ అయితే తీసుకోవడం జరిగిందండి. నిజానికి ఈ 17,000 కూడా మా వారే వేస్తారండి బంగారం కొనేటప్పుడు. కానీ అక్షయతృతీయ 30వ తారీఖున వచ్చింది కదండి, శాలరీలు ఇంకా పడవు కాబట్టి పొలంలో డబ్బులు తీసి బంగారం కొనడానికి వాడామన్నమాట. మా వారు బంగారానికి మనీ ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి అవి కౌలు డబ్బుల్లోనే వేసేస్తామండి. ఎందుకంటే ఆ మనీతో ఇయర్లీ బడ్జెట్ ప్లాన్ అనేది ఉంటుంది. అది ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశాను కదండి, ప్రతి సంవత్సరం ఎలా బడ్జెట్ ప్లాన్ వేసుకోవాలనేది. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.